Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ బాబా యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. ప్రతి గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనము ఎన్నో రకాల కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. ఆ ముసలి మనిషి ఇచ్చిన కాషాయం అతడిని బాగు చేసింది. ఎవరా ముసలి వ్యక్తి? ఆ ముసలి వ్యక్తి ఎవరికి కాషాయం ఇచ్చారు? ఆ కాషాయము తీసుకున్న వ్యక్తి మనస్ఫూర్తిగా తీసుకున్నాడా లేదా? ఒకవేళ ఆ కాషాయం తీసుకుంటే ఆ మనిషికి ఏమైంది, ఎలా తగ్గింది అనేది అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం, సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం, సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఏప్రిల్ నెల నుండి ఎల్ శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి అంతుచిక్కని రోగంతో బాధపడుతున్నాడు. ఆ బాధ పడలేక బాగా అలసిపోయాడు. ఎన్ని పరీక్షలు జరిపినా అదేమిటో తెలియకుండానే పోయింది. అతడి స్నేహితుడు గోపాల్ అయ్యర్ బాబా భక్తుడు. అతడింట్లో ఒకసారి ఆరతి కార్యక్రమానికి శ్రీనివాసు రావడం జరిగింది. అక్కడ ఊదిని బాబా ప్రసాదాన్ని తీసుకున్నారు. ఇంతవరకు అతడు బాబా ఫోటోను కూడా ఎప్పుడూ చూడలేదు. అయ్యర్ ఇంట్లో బాబా ఫోటోను చూసిన తర్వాత అతడి మనస్సు బాబా వైపు మళ్ళింది. ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు అతడి దృష్టి బాబా ఫోటో పైనే ఉంది. ఆ మరుసటి రోజునే అతడికి డాక్టర్ని కలవవలసి ఉంది. డాక్టర్ క్లినిక్కి వెళ్ళాడు. అక్కడ ఒక ఎనభై సంవత్సరాల వయసున్న ముసలి మనిషిని చూశాడు. అతడి భుజానికి జోళి వేలాడుతోంది. ఆ ముసలతను శ్రీనివాసరావు దగ్గరికి వచ్చి కొన్ని వనమూలికలను ఇచ్చి వాటితో కషాయం చేసుకుని రోజంతా త్రాగమని చెప్పారు. అలా చేస్తే రెండు వారాల్లోనే అతడి జబ్బు తగ్గుతుందన్నారు.
శ్రీనివాసరావుకు ఆ ముసలి మనిషి ఎవరో తెలియదు. అందుచేత అతడిచ్చిన మూలికలు తీసుకుందుకి కాస్త సందేహించాడు. ఆ కషాయం త్రాగాలా వద్దా అనుకున్నాడు. కానీ అప్పటికే ఎన్నో రకాల మందులు వాడడం అయింది. దానిలో భాగంగానే ఇది కూడా వాడి చూస్తే సరి అని తర్వాత సర్దిపుచ్చుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చాడు. తనకి పెద్దగా ఇష్టం లేకపోయినా ముసలి మనిషి చెప్పిన ప్రకారం కాషాయం చేసుకుని త్రాగాడు. అయితే అద్భుతమైన ఫలితం కనబడింది. తన ఆరోగ్యం బాగుపడుతున్నదని తెలిసింది. శ్రీనివాసరావుకు ఇప్పుడు ఆ ముసలాయన గుర్తుకు వస్తున్నాడు. ఆయనే షిరిడి సాయిబాబా అని తెలియగానే ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. అవును, ఆ ముసలాయన బాబాలాగానే ఉన్నారు. ఆయన వేసుకున్న బట్టలు మాత్రం వేరుగా ఉన్నాయి అనుకున్నాడు. ఆయన వేసుకున్న చొక్కా చిరిగిపోయింది, తెల్లటి దోవతి కట్టుకున్నారు. బాబా తనని దీవించారని శ్రీనివాసరావు అనుకున్నాడు. ఆ సంఘటనతో అతడికి బాబాపై భక్తి విపరీతంగా పెరిగింది. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ అందరం విన్నాం కదా. ఈ కథను అందరికీ షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.